నమస్తే అండి, నేను doctor Gupta, doctor Gupta's integrated wellness centre నుంచి అండి. ఈరోజు ఒక ఇంపార్టెంట్ మీకు ఐటెం గురించి చెప్తున్నాను. బార్లీ ప్రతి ఒక్కరికి తెలుసు కానీ వాడరు. మా సెంటర్లో చాలా రీసెర్చ్ చేశాను. ఈ బార్లీ గింజలు మార్కెట్లో ప్రతి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. It is not expensive also. మేము దీన్ని బార్లీ పిండి చేసాము. బార్లీ పిండి చేసేసుకొని కిడ్నీ పేషెంట్స్కు దీన్ని బార్లీ చపాతీ చేస్తాము. ప్లస్ బార్లీ దలియా కూడా చేస్తాము. ఎప్పుడు రొటీ తీసుకోవాలంటే బార్లీతో ఉప్మా చేసుకోవచ్చు, కిచిడి చేసుకోవచ్చు, డిఫ్ పులావ్ చేసుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు, డిఫరెంట్ థింగ్ చేసుకోవచ్చు. కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, మన కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, యూరిన్ సరిగా రాలేని వాళ్ళు కూడా ఇది ఒక వన్ వీక్ టెన్ డేస్ తీసుకోవచ్చు. ఒకవేళ కిడ్నీ ప్రాబ్లం చాలా ఉన్న వాళ్ళు మాత్రం ఒక టూ మంత్స్ తీసుకోమంటున్నాము. ఇంకోటి వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు కూడా ఈ బార్లీ ఒక టూ స్పూన్స్ నీళ్ళలో నాయి నానబెట్టేసి మార్నింగ్ బాయిల్ చేసి మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆ barley water తీసుకుంటే, ఈ బార్లీ అనేది ఏంటంటే డయూరిటిక్ లాగా పనిచేస్తుంది. బాడీలో ఉన్న ఎక్సెస్ వాటర్ను బయటికి తీసేస్తుంది. It is easy. Suppose die medicines tablets కన్నా ఈజీ కాబట్టి మనకు ప్రాబ్లమ్స్ ఉన్నా లేకున్నా వారంకోసారి ప్రోగ్రామ్ పెట్టేసుకోండి. వారంకోసారి barley water తీసుకోండి. Thank you.